నమస్తే ప్రియమైన వీక్షకులారా, ఈ రోజు మనం చర్చించబోయే అంశం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది, కానీ అదే సమయంలో ఎంతో ఆలోచింపజేస్తుంది. నాసా నాసా ఇటీవల విడుదల చేసిన ఒక హెచ్చరిక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే, రెండు వేల ముప్పై ఎనిమిదిలో ఒక భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందా? ఇది కేవలం కల్పిత కథనా, లేక నిజంగానే మన భవిష్యత్తుకు పొంచి ఉన్న పెను ప్రమాదమా? పదండి, ఈ అంతుచిక్కని రహస్యాన్ని లోతుగా విశ్లేషిద్దాం. రెండు వేల ముప్పై ఎనిమిదిలో గ్రహశకలం ఢీకొనే అవకాశం ఉందా? నాసా నిజంగా హెచ్చరించిందా? రెండు వేల ఇరవై నాలుగులో నాసా విడుదల చేసిన ఒక నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిదిలో ఒక గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉంది. ఈ ప్రమాదం జరిగే అవకాశం డెబ్బై రెండు శాతంగా ఉంది. ఈ వాక్యం వినగానే మన గుండెల్లో రైళ్లు పరిగెడతాయి కదూ? ఇది నిజంగానే భయాందోళన కలిగించే విషయమే. మన గ్రహ చరిత్రలో గ్రహశకలాల కారణంగా ఎన్నో వినాశనాలు జరిగాయి. కోట్లాది సంవత్సరాల క్రితం డైనోసార్ల అంతానికి కారణం ఒక భారీ గ్రహశకలమే అన్నది మనందరికీ తెలిసిందే. అలాంటిది ఇప్పుడు మరో శకలం మన వైపు వస్తోందంటే ఆందోళన కలగడం సహజం. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. డాట్ DARTMission ఒక ఆశకిరణం. గతంలో నాసా డాట్ DARTMission అనే ఒక అద్భుతమైన ప్రయోగాన్ని చేపట్టింది. రెండు వేల ఇరవై రెండులో డిమోర్ఫస్ అనే చిన్న గ్రహశకలం యొక్క మార్గాన్ని మార్చడానికి నాసా ఒక వ్యోమనౌకను పంపింది. ఆ ప్రయోగం విజయవంతమై ఆ గ్రహశకలం దారి కొద్దిగా పక్కకు మారింది. దీని ద్వారా మనకొక గొప్ప ఆశ కలిగింది. అంటే భవిష్యత్తులో మనం భూమికి వచ్చే ప్రమాదకరమైన గ్రహశకలాలను దారి మళ్లించగలం అన్న నమ్మకం ఏర్పడింది. కాని ప్రతిసారీ ఇది సాధ్యమవుతుందా అన్న ప్రశ్న మాత్రం మిగిలే ఉంది. నాసా పేర్కొన్న ఆస్టరాయిడ్ వివరాలు, ప్రమాద తీవ్రత. నాసా పేర్కొన్న ఆస్టరాయిడ్ పేరు ఇంకా ఖచ్చితంగా వెల్లడించలేదు. కానీ దాని లక్షణాలు మాత్రం శాస్త్రవేత్తలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. దీని పరిమాణం దాదాపు ఐదు వందల అడుగుల వెడల్పు ఉంటుందని అంచనా. ఇది అత్యంత వేగంగా ప్రయాణిస్తూ భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని నాసా తెలిపింది. ఒకవేళ ఇది నిజంగా జరిగితే దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఈ శకలం భూమిని తాకితే దాని శక్తి వేల అణుబాంబుల శక్తికి సమానంగా ఉంటుంది. అది సముద్రంలో పడితే భారీ సునామీలు, భూభాగంలో పడితే నగరాలు నాశనం కావచ్చు. వాతావరణంలో తీవ్ర మార్పులు సంభవిస్తాయి. ఆహార కొరత ఏర్పడుతుంది. జీవుల మనుగడ ప్రశ్నార్థకంగా మారవచ్చు. నాసా చెబుతున్న ప్రకారం ఈ శకలం రెండు వేల ముప్పై ఎనిమిది జూలై పన్నెండు నాటికి భూమికి అత్యంత దగ్గరగా వస్తుంది. దానికి భూమిని ఢీకొట్టే అవకాశం డెబ్బై రెండు శాతం అని ఒక సిమ్యులేషన్ ఫలితం చెబుతోంది. ఇది తక్కువ అవకాశం కాదు కదా? అయితే నిజంగానే ప్రమాదమా? అసలు నిజం ఏమిటి? ఇక్కడే వస్తుంది అసలు ట్విస్ట్. నాసా పేర్కొన్న ఈ డెబ్బై రెండు శాతం అవకాశం రెండు వేల ముప్పై ఎనిమిదిలో భూమిని గ్రహశకలం ఢీకొంటుందని చెప్పేది నిజానికి ఒక సిమ్యులేషన్ ప్రాజెక్ట్ సిమ్యులేషన్ ప్రాజెక్ట్ మాత్రమే. అంటే నాసా నిజంగా ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఖచ్చితంగా చెప్పడం లేదు.
భవిష్యత్తులో అలాంటి ప్రమాదాలు సంభవించవచ్చని ఊహించి వాటిని ఎదుర్కోవడానికి ప్రణాళికలు రచిస్తోంది. ఇది కేవలం ఒక ముందస్తు వ్యూహం మాత్రమే. సిమ్యులేషన్స్ ఎందుకు చేస్తారు? ఈ సిమ్యులేషన్ మిషన్ల ద్వారా శాస్త్రవేత్తలు భవిష్యత్తులో ఎదురయ్యే ప్రమాదాలను అంచనా వేయగలరు. ముందస్తుగా వ్యూహాలు రచించడం, భూమిని రక్షించడానికి అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడం వంటివి సాధ్యమవుతాయి. అలాగే NASA Near Earth Object Surveyor Near Earth Object Surveyor అనే మిషన్ను రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రారంభించబోతోంది. ఇది భూమికి దగ్గరగా వచ్చే అన్ని ఖగోళ వస్తువులను గుర్తించి మనకు సమాచారం అందిస్తుంది. ఇది నిజంగానే ఒక గొప్ప ముందడుగు. మనం భయపడాలా? ఈ సిమ్యులేషన్ ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిదిలో ప్రమాదం ఉందని చెబుతున్నా శాస్త్రవేత్తలు మాత్రం ఈ వందేళ్లలో భూమిని ఢీకొట్టే అసలు ప్రమాదం లేదు అని భరోసా ఇస్తున్నారు. అయినప్పటికీ అప్రమత్తంగా ఉండటం, భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండటమే మనం చేయాల్సిన పని. మన పాత్ర ఏమిటి? మన భూమి మన బాధ్యత. అంతరిక్ష పరిశోధనలో మన దేశం, ముఖ్యంగా ఇస్రో ఇస్రో కూడా గణనీయమైన కృషి చేస్తోంది. PlanetaryDefence PlanetaryDefence పై కూడా ఇస్రో అధ్యయనాలు చేస్తోంది. మనం కూడా శాస్త్రవేత్తల పనికి మద్దతుగా నిలబడాలి. ప్రపంచ దేశాలన్నీ కలిసి పనిచేయడం, ఇదే మన భవిష్యత్తు రక్షణకు ఏకైక మార్గం. ముగింపు. మిత్రులారా, రెండు వేల ముప్పై ఎనిమిదిలో భూమిని ఢీకొట్టే గ్రహశకలం ఉందా? డెబ్బై రెండు శాతం అవకాశం నిజమా? నాసా మాట నిజమా? ఇది ఒక సిమ్యులేషన్ కావచ్చు, కానీ అలాంటి ప్రమాదాలు నిజంగా సంభవిస్తే మనం సిద్ధంగా ఉండాలి. శాస్త్ర విజ్ఞానం, అంతరిక్ష పరిశోధన మరియు ఉమ్మడి వ్యూహాలు మాత్రమే మన భూమిని, మన మానవ జాతిని కాపాడగలవు. కాబట్టి భయపడకుండా జాగ్రత్తగా ఉందాం, తెలివిగా ఆలోచిద్దాం, శాస్త్రవేత్తలకు మద్దతు ఇద్దాం. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన, శాస్త్రపూరితమైన విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో పంచుకోండి. చూసినందుకు ధన్యవాదాలు. మీరు సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.